అండ్ గోవాలో మీరు లాస్ట్ వీడియో చూసే ఉంటారు. నా పర్మిషన్ లేకుండా నాకు కిస్ చేసిండు.
కసి పందాలెన్నో ఎన్నో కాసి నన్ను
పిచ్చిగా ఒక ఇరిటేషన్ తెప్పిస్తా వానికి, కొట్టే అంత కోపం రావాలి.
పెట్టు ముచ్చటగా పెట్టు పెట్టు ఉమ్మ హే ఉమ్మ.
స్నాప్ ఎట్లా పెడుతుంది తెలుసు?
మారనే మారవా మారనే.
రాజు ఎడిటింగ్ చేయవు.
ఎంత క్యూట్గా ఉన్నా తెలుసా అట్లా అడిగితే.
సమ్మోహనుడా పెదవిస్తా నీకే కొంచెం కోరుకోవా.
అమ్మా నేను పెట్టాలా?
ఏం చెప్తావు? దా దా.
నేను పెట్టాలా?
కిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
చీ, నేను ఒకటి ఆశించి ఎప్పుడు చెయ్యను రాజు.
ఉంటుంది అంతే. అబ్బో
పోరా పోకిరి రాజా రాజా.
ఇక్కడ ఏదో అయ్యింది,
నాకు Feelings వచ్చినాయి అనుకో, అన్ని స్వీట్ వచ్చేస్తాయి.
నిద్ర రావట్లేదు, ఏదో లోన్లీ ఫీలింగ్ వస్తుంది తెలుసా.
నిద్ర రాదు, నిద్ర రాకపోతే
చూడు రాజు, నీకు కూడా నా మీద ఉంది కదా, ఎందుకు బయట పెట్టట్లేదు?
ఏముంది
ప్రేమ
ప్రేమనా?
కన్ను కుట్టన కోరికకైనా నిన్ను ముట్టగానే.
ఎక్కడ తీసుకుంటావు?
Feelings ఆట ఆడుకుంటావు బాయ్స్ ఫీలింగ్స్.
నేను ఆడుకున్నా, నేనున్నాను కదా, నాకు పెట్టచ్చు కదా, నేను ముద్దుగా లేనా?
వద్దు వద్దు, అక్కడ నువ్వు పెట్టు, నేను ఇంకో పిల్ల పెడతా.
Transfer.
బొట్టుగడు.
Hey guys, mister Das official.
Hey guys, welcome back to our channel Mister Das official. ఇప్పుడు వీడియో ఏంటంటే, మేము గోవాకు పోయేసి వచ్చి టూ డేస్ అవుతుంది. అప్పటి నుంచి వాడు నాతో ఎట్లుంటుండ్రా, నాకు టైం ఇస్తలేడు.
నీకే తెలియాలమ్మా, నీకే తెలియాలా చెప్పు. ఇంకా
వాడు నాకు టైం ఇస్తలేడు. వీడియోస్ పాపం చాలా వీడియోస్ ఉన్నాయి, ఎడిటింగ్స్ ఉన్నాయి, వీడియోస్ మీదనే కూర్చున్నాడు. అట్లీస్ట్ నేను వెళ్ళి టీ ఇద్దాము, టిఫిన్ పెడదాం, ఏదన్నా మాట్లాడదామన్నా నాతో అస్సలు మాట్లాడట్లేడు వాడు. అండ్ గోవాలో మీరు లాస్ట్ వీడియో చూసే ఉంటారు. నా పర్మిషన్ లేకుండా నాకు కిస్ చేసిండు.
కసి పందాలెన్నో ఎన్నో కాసి నన్ను.
ఇప్పుడు నేను వానికి ఒక కిస్ ప్రాంక్, ఇరిటేషన్ ప్రాంక్ చేయబోతున్నా.
ఇలాంటి ఛాన్స్ మాకెందుకు రాదురా బాబు. సరే కానీ
ఎట్లా అంటే, నా పర్మిషన్ లేకుండా వాడిని కిస్ చేశాడు కదా, వాని పర్మిషన్ లేకుండా నేనే వెళ్ళి వానికి కిస్ చేస్తే వాని రియాక్షన్ ఎట్లుంటుంది, ఎట్లా అంటే పిచ్చిగా ఒక ఇరిటేషన్ తెప్పిస్తే వానికి కొట్టే అంత కోపం రావాలి.
అట్లా రియాక్ట్ అవుతాడా, ప్రేమగా తీసుకుంటాడా, దగ్గర తీసుకుంటాడా లేదా చూద్దాం. నువ్వు హెల్ప్ చేస్తావుగా,
పా ఇంకా ఇంకా రెడీ అయినావుగా పా. రా.
నువ్వు హెల్ప్ చేస్తావుగా.
చేస్తుందా?
అడిగి పోయినాక ప్లేట్ మార్చినావు. లడ్డు ఎప్పుడు నాకే సపోర్ట్ చేస్తాడు గాయస్ కదరా.
ఫుల్ సపోర్ట్. బాయ్ क्या बोलते,
क्या कि तुम बोलो
क्या की बोलेगा कहते आपकी गर्लफ्रेंड.
मेरे को नहीं आई है.
అడు
మీ పిల్ల ఏదో చెప్తున్నా అంట వినట్లా.
ఏం చేస్తున్నావు రాజు?
బొమ్మలు చూస్తున్నా.
ఏం బొమ్మలు చూస్తున్నావు?
ముట్టు పత్రం ముట్టు పత్రం అంటే ఇష్టం.
అవునా, టీ తాగినావా?
టీ తాగలే, తెచ్చేసినావు.
నేను తెచ్చిస్తే నువ్వు తీసుకోవట్లేదు కదా.
బా
పెట్టు ముచ్చటగా పెట్టు పెట్టు ఉమ్మ. హే ఉమ్మా.
ఏ కెమెరా ఏ మహేష్ కెమెరా పోతుంది.
ఏమంటున్నాడు అర్థం కాలా నీకు? ఇంకోటి పెట్టు అంటున్నాడు అవతల నుంచి, పెట్టు అది కూడా.
నేనేమనలే, వీడు నన్ను ఇలా తోసాడు తెలుసా రాజు?
మౌని
అమ్మో గాయ్స్ దేకో దేకో
నేనేమనలే, లడ్డు ఇలా తోసాడు నన్ను. నువ్వు ఎడిటింగ్ చేసుకో. అక్కడ ఏమంటలే, చూపి చూపి రాజు, క్లీన్ చేస్తా.
మంచి కొడతాడు అమ్మా.
బాయ్.
ఏ క్యా ఏ మజా అయింది నాకు.
నీకు ఒకటి చూపియాలి రాజు,
నువ్వు చూపిస్తావమ్మా
ఎవ్వరు లేలే, అంత సీన్ లేలే.
నిజం
నువ్వు ఎన్ని ఎత్తుకుని దొరకలే.
చూడు.
నేను మంచిగా నాన్నక అందరూ తెలుసు. నువ్వు చూడు చూడు అంటే అవన్నీ బొద్దు చారింగ్ లేదు, ఏం లేదు.
ఈ చాటింగ్ ఇదంతా ఏంది రాజు?
ఆడ దూకా అంటుంది అది.
ఉంది సరే, ఇక్కడ ఏముంది చెప్పు.
ఏడా రెండు కనుబొమ్మలు ఉన్నాయి.
కాదు, ఆ చాటింగ్ లీడ్స్ ఎవరిది చెప్పు.
కానీ కానీ
ఎవరిది
మౌని మౌని మౌనిక స్నాప్ ఎట్లా పెడుతుంది తెలుసేమి?
కాదు, సరిగ్గా చూడు.
మారనే మారవా మారనే.
వచ్చినప్పుడు ఉపయోగించుకో మామ.
సరే ఎడిట్ ఎడిటింగ్ చేసుకోరా,
ఏ నేను వెళ్ళిపోతాను రా.
అలాంటి ఛాన్స్ లేక మేము ఎంత వెయిట్ చేస్తున్నాం మాకు తెలుసు.
అరే మస్తు నాకు ఎడిటింగ్ మస్తున్నాయి చాలా కొడతా మొత్తం గోవా వీడియోలు మస్తున్నాయి.
ఎడిటింగ్ చేసుకో రాజు. నేను ఏమన్నా సరే నీకు తల నొస్తుంది కదా, జండు బామ్ పెట్టాలా చెప్పు రాజు.
హెడ్ మసాజ్ చేస్తాను. ఇంత అదృష్టం ఏం చేస్తుంది మామ?
ఏం ప్లాన్ చేసినావా మరి?
ఏం లేదు మామ,
ఎందుకురా ఆమె ఎప్పుడు లేనిది నేనే వచ్చి దగ్గరకు వచ్చి అరే మౌని అంటేనే ఏ రాజు ఏ రాజు ఏరా చెప్పు మౌని, ఇంకేం కావాలి ఇప్పుడు?
వచ్చినప్పుడు ఉపయోగించుకో మామ. నువ్వు నువ్వు బిజీగా ఉన్నావు అంటాగా వర్క్లో, ఎందుకు కొద్దిసేపు నీకు అలా.
ఏమన్నా కావాల్సి వస్తే ఏమన్నా ఎడిటింగ్ చేయాలా? వీడియో రీలా రీల్ ఎడిటింగ్ చేస్తాలే.
నాకు నువ్వు కావాలి.
రీల్ ఎడిటింగ్ కోసమే అనుకుంటుంది అంతే.
చీ, నేను ఒకటి ఆశించి ఎప్పుడు చెయ్యను రాజు.
అబ్బో
నిజం, నేను ఎప్పుడు ఒకటి ఎప్పుడు ఒకటి ఆశించి నేను చెయ్యను.
నువ్వే చెప్పాలి మళ్ళీ. ఈమె రీల్స్ చేస్తుంటుంది, టింగ్ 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 అని రీల్స్. ఆ reels editing Raju, editing Raju, Raju editing చేయవు.
ఎంత క్యూట్గా ఉన్నావు తెలుసా అట్లా అడిగితే,
సమ్మోహనుడా పెదవిస్తా నీకే కొంచెం కోరుకో.
నిజంగా కదా, ఎంత క్యూట్గా ఉన్నట్లు
ఈడ చూడు,
నువ్వు అయ్యా పడింది నిజంగానే
అడిగితే.
అదే ఛాన్స్ నాకు వస్తుంది.
షర్ట్ ఖరాబ్ అవుతుంది రాజు, వైట్ షర్ట్ ఖరాబ్ అవుతుంది తెలుసా.
ఫేస్ అంతా పెట్టించుకుంటా ఇట్లా, ఫేస్ అంతా సువితో.
ఏం కాదు మంచి.
ఇలా అంటే ఏమైనా అవుతుందా?
బాయ్ రూట్లోకి వచ్చారు.
ఇదిగో నాకు Feelings వచ్చినాయి అనుకో, అన్నిటి స్వీట్ వచ్చేస్తాయి.
ఇక్కడ ఏదో అయ్యింది.
వచ్చి వచ్చి చంపేస్తుండాయి Feelings feelings.
Pushpa Pushpa తెలుసు కదా, Feelings వస్తున్నాయా?
ఎక్కడికి వచ్చేస్తావు? ఇలా అంటే పెళ్ళిలో, పెళ్ళి అయినాక భరత్ తీస్తారు. మరి పెళ్ళెప్పుడు?
భరత్, ఎస్. మీ సైడ్ భరత్ అంటారు, మా సైడ్ వేరే అంటారు.
పెళ్ళెప్పుడు? పెళ్ళెప్పుడు?
ఎవరిది?
నీది నాది.
నా నీది ఎప్పుడు నాకేం తెలుసు, నేను ఫైవ్ ఇయర్స్ అర్థం చేసుకుంటా వేరే.
మరి వచ్చేస్తాను నా కోసం.
ఎవరు? నేనెప్పుడు అన్నా నేనెప్పుడు అన్నా నేను ఇట్లా అంటే అది మెరూన్ అంటారు దాన్ని మా సైడ్.
ఇప్పుడే కదా ఇలా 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 అన్నావు, ఇప్పుడు అనలేదా?
దానికి మీనింగ్ వేరు వస్తుందమ్మా.
సరే మనం బయటికి పోదామా? నువ్వు నేను లాంటి బయటికి పోదామా
ఎక్కడికి ఆడేందుకు?
మీ ఇద్దరి మధ్య నేనెందుకు మళ్ళా అడ్డమా?
సరదాగా బయటికి?
నా పిల్ల ఎలాగో లేదు ఇక్కడ,
అందుకే మాతో రారా.
నువ్వు చూడ్డానికి ఎట్లా వద్దు మాని
ఏం చెయ్యను, జస్ట్
ఏ ఇప్పుడు ఏం కావాలా మౌని?
తట్టుకోలేను.
అలా సరదాగా ట్యాంక్ బండ్ పోయి ఐస్ క్రీమ్ తినేసి.
మౌని సరే కానీ డిస్టర్బ్ చేయొద్దు మౌని, కొడతా.
నేనేం డిస్టర్బ్ చేయను రాజు. నీకు ఒకటి చెప్పనా, నువ్వు గోవాలో నాకు కిస్ చేసావు కదా,
మూడు చెప్పు. నేనేం చేయలే, మర్చిపోయాను.
అప్పటి నుంచి నాకు నిద్ర రావట్లేదు రాజు. వచ్చి టూ డేస్ అవుతుంది, నాతో మాట్లాడట్లేదు. నిజం రాజు.
నాకు గోవాలో ఎన్ని ఎన్ని వీడియోస్ కొట్టినావు అన్నీ అవన్నీ ఎడిటింగ్లో ఉన్నాయి. ఊపు తలకాయ నిద్ర మస్తు లేట్ అవుతుంది.
నువ్వు చేయమామా, ఎడిటింగ్ చేయమామా.
అవును రాజు, కానీ నాకు నిద్ర రావట్లేదు,
నిద్ర
కరో కరో
ఏదో లోన్లీ ఫీలింగ్ వస్తుంది తెలుసా.
రాదు, నిద్ర రాకపోతే
let go.
నీ అమ్మ మౌని నేను పెట్టడం మొదలు పెడతావు, నేను పెడితే నువ్వు తట్టుకోలేవు.
మో
నేను చెప్తా మళ్ళీ ఇంకా.
ఏం చెప్తావు ఏం చెప్తావు?
నేను పెట్టాలా?
దా దా.
నేను పెట్టాలా?
కిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
మా వాడు వచ్చిండు, మా వాడు దాంట్లో వచ్చిండు. మొగోడు లేక ముట్టుకుంటున్నాయింది.
చేయాలా?
ఏంటి?
పెట్ట నేను పెట్టాలా?
ఆ నా జుట్టు వద్దు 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 వద్దు, పెట్టను పెట్టను.
ముద్దులు నేను పెట్టాలా? మరి పెడతావా? మరి ఎందుకు Feelings ఆట ఆడుకుంటావు బాయ్స్ ఫీలింగ్స్?
ఆహా నేను ఆడుకున్నా.
మా వాడికి Feelings వస్తే నువ్వు తట్టుకోగలవా?
లడ్డు
తట్టుకునే దమ్ముందా? తగులు.
అసలు నేను రంగంలోకి దిగితే వాడు తట్టుకుంటాడు అడుగు.
మస్తు వేడి
సరే ఇద్దరు దిగండి ఒకసారి, మేము చూస్తాం.
వదిలి ఆడలు దిగితే మనం తట్టుకోలేము.
కష్టమే
లేదు కొట్టు పోసాడు కొట్టు.
ఆడలు దిగి తట్టుకోలేము.
మామ, ఇండైరెక్ట్ గా స్మెల్
వెళ్ళిపో దూరం
చూడు
మామ, అర్థం
వెళ్ళి.
రాజు, నీకు కూడా నా మీద ఉంది కదా, ఎందుకు బయట పెట్టట్లేదు?
చేసుకో. ఏముంది
ప్రేమ.
ప్రేమనా?
కన్ను కుట్టన కోరికకైనా నిన్ను ముట్టగానే.
వచ్చినప్పుడు కానిచ్చుకో మామ, అది లేక నేను ఎంత బాధపడతాను నాకు తెలుసు మామ.
ఇది ఎవరిచ్చారు రాజు? ఇది ఎవరిచ్చారు?
ఇది మా పిల్ల ఇచ్చింది.
ఏ పిల్ల?
మీ పిల్ల ఉందా?
ఎంతమంది పిల్లలు ఉన్నారు నాయన నీకు?
పేరు చెప్పు.
ఎంతమంది? ఆ ఏంది మామ నేను ఏడవాలా ఏంది ఇప్పుడు?
అయినా కో ఒకటి పెడితే మంచిగా ఉంటారు, రెండు పెడితే ముద్దు వస్తాయి, కానీ మూడోది అనుకో నాకు చిరాకు దిగుతుంది. ఇంకా వేసుకుని
చిరాకు తింటే
ఏడికి ఏడికి
ఏడికి
ఏటికి ఏటికి వేసుకోవాలి చెప్పు.
ఏడికి తీసుకుపోతావు?
నేను
ఏడికి తీసుకుపోతావు?
నువ్వు ఏటికంటే అటుకి
నేను ఎక్కడికంటే అక్కడికా? సరే
ఎక్కడ పోదాం?
గోవా పోదాం.
అరే ఇల్లు ఇట్లా లేదు, రూమ్ తీసుకోవాలి ఇప్పుడు.
వద్దు, గోవా పోదాం,
మళ్ళీ ఎందుకు కథలు చేస్తావు?
అంటున్నారు, కిస్ అంటున్నారు, ఏం మాట్లాడాలా?
గోవా పోదాం.
గోవా నువ్వు పోయిన వయసు కదా బీచ్లో ఉప్పు నీళ్ళు గుదల పోయినా ఇంకా మళ్ళా
మళ్ళీ ఇప్పుడు ఇద్దరమే పోదాం, ఇప్పుడు ఇద్దరమే పోదాం. లాస్ట్ టైం ఎంజాయ్ చేయలేదు కదా, ఇప్పుడు ఎంజాయ్ చేద్దాం పోయి.
వద్దు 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 వద్దు.
రాజు
Mouni నేను ముద్దు నాకు ఇంకో పిల్ల ఇంకో పిల్లని పెట్టాలి మధ్యాహ్నం మనం
ఓయమ్మ నన్ను కలపద్దు
ఏంటి ఇంకొక పిల్లని పట్టుకురావాలా?
ఇంకో ముద్దు పెట్టుకుని నీకు వద్దు వద్దు.
ఎందుకు? నేను ఉన్నాను కదా, నాకు పెట్టచ్చు
మా నాయన.
నేను ముద్దుగా లేనా?
ఇక్కడ నువ్వు పెట్టు, నేను ఇంకో పిల్ల పెడతా.
ట్రాన్స్ఫర్
ఒట్టుగడు లేడీసు ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
చేస్తారు అవతల టీం.
అట్లొద్దు, అలా నేను తీసుకోలేను.
అట్లే ఉండాలా? వద్దు ఇలాంటి ఇప్పుడు వైబ్ అదే.
సరే ముందు నాకు పెట్టు, తర్వాత అమ్మాయికి పెట్టు.
సరే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చింది కదా, ఏ నీకు పెట్టా
ఫస్ట్ నాకు పెట్టు. ఎందుకు పెట్టవు?
అయ్యా నువ్వు పెట్టి చూపి ఇంకా.
సరే నన్ను అట్లా అన్నావు కదా, నేను పెట్టి చూపిస్తే ఎలా ఉంటుంది?
ఏముంటుంది
అటు చూడు, అటు చూడు.
అమ్మా లిప్పిసి పెట్టుకోండి ఇంకా డైరెక్ట్ ఇద్దరు.
నీ అమ్మ పో దెబ్బ లెడ్డ వేసుకొని పోతాడు. మస్తు నాకు కోపం వస్తుంది.
ఏడికి వేసుకుపోతావు?
ఇంకా రూమ్ వెళ్తా.
ఎక్కడికి వేసుకుపోతావు?
అరే కెమెరా ఎంత లోకు మీరు అందరు
అమ్మ ఏడికి మామ?
వద్దు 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 వద్దు, నేను డిస్టర్బ్ చేయను, డిస్టర్బ్ చేయను, డిస్టర్బ్ చేయను, డిస్టర్బ్.
లోడే మళ్ళీ వస్తుందా?